పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, జ్ఞాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, ఆనందమయ జగత్కి. ధ్యానమంటే, ధ్యానమంటే పుణ్యాహారం, పుణ్యాహారం, కరుణాహారం, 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 శక్తివంతమైన ఆహారం, శక్తివంతమైన ఆహారం. విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జ్ఞాన జగత్కి, జ్ఞాన జగత్కి, శాకాహార జగత్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జ్ఞాన గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జ్ఞాన జగత్కి, జ్ఞాన జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి. అల్లా మార్గం, గాంధీ మార్గం, గాంధీ మార్గం, పత్రిజీ మార్గం, పత్రిజీ మార్గం.
శాకాహారం,
పుణ్యాహారం, కరుణాహారం, కరుణాహారం, దైవ ప్రసాదం, దైవ ప్రసాదం, దైవ ప్రసాదం, దైవ ప్రసాదం. ప్రేమిద్దాం, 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 ప్రేమిద్దాం. జీవహింస జీవించు, జీవించు, జీవులను
ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు.
పితామహ పత్రిజీకి, విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జ్ఞాన గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జ్ఞాన జగత్కి, జ్ఞాన జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, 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 ఆనందమయ జగత్కి, ఆనందమయ జగత్కి, ఆనందమయ జగత్కి. జీవించు.
జిందాబాద్, శాకాహార జిందాబాద్, శాకాహార జిందాబాద్.
జిందాబాద్, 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 జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
శాకాహారం జిందాబాద్.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
ఆరోగ్యమే.
మహాభాగ్యం.
ఆరోగ్యమే.
మహాభాగ్యం.
ఆరోగ్యానికి.
శాకాహారం.
ఆరోగ్యానికి.
శాకాహారం.
ఆరోగ్యానికి.
శాకాహారం.
ఆనందానికి.
శాకాహారం.
ఆనందానికి.
శాకాహారం.
బుద్ధికి బుద్ధికి.
శాకాహారం.
బుద్ధికి బుద్ధికి.
శాకాహారం.
బుద్ధికి బుద్ధికి.
శాకాహారం.
మానవుల ఆహారం.
శాకాహారం.
మానవుల ఆహారం.
శాకాహారం.
పశువుల ఆహారం.
శాకాహారం.
పశువుల ఆహారం.
శాకాహారం.
రోగుల ఆహారం.
శాకాహారం.
రోగుల ఆహారం.
శాకాహారం.
పుణ్యాహారం.
శాకాహారం.
పుణ్యాహారం.
శాకాహారం.
కరుణాహారం.
శాకాహారం.
కరుణాహారం.
శాకాహారం.
శక్తివంతమైన ఆహారం.
శాకాహారం.
శక్తివంతమైన ఆహారం.
శాకాహారం.
దైవ ప్రసాదం.
శాకాహారం.
దైవ ప్రసాదం.
శాకాహారం.
శాకాహారం భుజించండి. ఆరోగ్యంగా జీవించండి. శాకాహారం భుజించండి.
ఆరోగ్యంగా జీవించండి.
శాకాహారం భుజించండి.
ఆరోగ్యంగా జీవించండి.
శాకాహారం భుజించండి.
ఆరోగ్యంగా జీవించండి.
ఆరోగ్యమే.
మహాభాగ్యం.
ఆరోగ్యమే.
మహాభాగ్యం.
ప్రపంచంలో మేధావులందరూ.
శాకాహారులే.
ప్రపంచంలో మేధావులందరూ.
శాకాహారులే.
ప్రపంచ శాంతికి. ప్రపంచ శాంతికి. ఆగండి ఆగండి ఆగండి. ప్రపంచ మీద ధ్యాస అంటే, శ్వాస మీద ధ్యాస అంటే పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
పిరమిడ్ శక్తి.
అద్భుత శక్తి.
బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీకి.
జై.
బ్రహ్మశ్రీ పితామహ. ఓ మనిషి మేలుకో. ఓ మనిషి మేలుకో.
శాకాహారిగా మారుకో.
ఓ మనిషి మేలుకో.
శాకాహారిగా మారుకో.
శాకాహార జగత్కి.
జై.
శాకాహార జగత్కి.
జై.
జ్ఞాన జగత్కి.
జై.
జ్ఞాన జగత్కి. పిరమిడ్ జగత్కి. మనిషి మేలుకో. ఓ మనిషి మేలుకో. శాకాహార జగత్కి. శాకాహార జగత్కి. మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీకి. మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీకి. జగత్కి.
జీవహింస, జీవహింస. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు. జీవహింస, జీవహింస, జీవహింస. పిలుస్తుంది, పిలుస్తుంది శాకాహార ప్రపంచం.
పిలుస్తుంది పిలుస్తుంది శాకాహార ప్రపంచం.
పిలుస్తుంది, పిలుస్తుంది పిరమిడ్ ధ్యాన ప్రపంచం.
పిలుస్తుంది పిలుస్తుంది పిరమిడ్ ధ్యాన ప్రపంచం.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. పిలుస్తుంది, పిలుస్తుంది శాకాహార ప్రపంచం.
పిలుస్తుంది, పిలుస్తుంది శాకాహార ప్రపంచం.
పిలుస్తుంది, పిలుస్తుంది పిరమిడ్ ధ్యాన ప్రపంచం.
పిలుస్తుంది,
పిలుస్తుంది పిరమిడ్ ధ్యాన ప్రపంచం.
పిలుస్తుంది, పిలుస్తుంది శాకాహార.
ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అంటే, శ్వాస మీద ధ్యాస అంటే ధ్యానం. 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 పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి, పిరమిడ్ శక్తి. జీవించు, జీవించు, జీవహింస, జీవ మానవుల ఆహారం, మానవుల ఆహారం, దైవ ప్రసాదం, దైవ ప్రసాదం, దైవ ప్రసాదం, సూర్యుని వరప్రసాదం, వరప్రసాదం, సూర్యుని వరప్రసాదం. కలిసి మెలిసి ఉందామండి. జిందాబాద్, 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 జిందాబాద్. టమాటాలు తిందామండి, ఉందామండి, ఉందామండి.
సార్, ఒకసారి తగ్గిపోయింది.
తగ్గింది, తగ్గింది.